Audio Jungle. Audio Jungle.
Swarnandhra Swachhandhra కార్యక్రమంలో భాగంగా పులివెందుల పట్టణంలోని డ్వామా కార్యాలయం నందు మున్సిపల్ కమిషనర్ రాముడు ఆధ్వర్యంలో ఆకుపచ్చని ఆంధ్రప్రదేశ్ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. కార్యక్రమంలో భాగంగా ఎకరా డెబ్బై సెంట్ల స్థలంలో ఆరు వందలు మొక్కలను నాటుతున్నట్లు మున్సిపల్ కమిషనర్ తెలిపారు. అనంతరం రాష్ట్ర హజ్ కమిటీ డైరెక్టర్ మహబూబ్ బాషా మాట్లాడుతూ స్వచ్ఛ ఆంధ్ర కార్యక్రమాన్ని రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు ప్రతిష్టాత్మకంగా తీసుకుని రాష్ట్రమంతా మొక్కలు నాటడం జరిగిందని, అందులో భాగంగా మన పులివెందులలో పెద్ద ఎత్తున ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతున్నదని తెలిపారు.
ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి మరియు కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి స్వచ్ఛోత్సవ కార్యక్రమంలో భాగంగా రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్రలో భాగంగా పచ్చ పులివెందుల చేయుట కొరకు మనం ఇక్కడ సిఎల్ఆర్ డ్రామా కార్యక్రమంలో ఒక ఎకరా డెబ్బై సెంట్ల స్థలంలో దాదాపు ఆరు వందల మొక్కలు నాటడం జరుగుతుంది. ఈ మొక్కలన్నీ సంరక్షించడానికి కావలసిన చుట్టూ కాంపౌండ్ ఉంది. అందులో వాటర్ కూడా అందులో గ్రీనింగ్ చేయడానికి చాలా మంచి అవకాశం ఉంది కాబట్టి ఈ ప్రదేశాన్ని ఎన్నుకోవడం జరిగింది. కాబట్టి ఈ ఈ మొక్కలు నాటే కార్యక్రమం పూర్తయ్యేంత వరకు కూడా వాటి సంరక్షణ మొత్తం అంతా డ్రామా సిఎల్ఆర్ డ్రామా వాళ్ళు మరియు మున్సిపల్ డిపార్ట్మెంట్ కూడా బాధ్యత వహిస్తాము. సో ఇందులో భాగంగా మనకు తర్వాత ఇటువంటి మంచి అవకాశం కల్పించినందుకు రాష్ట్ర ప్రభుత్వానికి మరొక మారు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఎందుకంటే పచ్చని మనకు పచ్చని చెట్లు మన ఆరోగ్యాన్ని ఎంతో కాపాడుతారని మనకు మొదటి నుంచి ఒక మంచి సామెత ఉంది. ఆ సామెత కొరకు మన ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి మనం ఈ విధంగా మనకు అవకాశం కల్పించినందుకు, అందులో భాగంగానే మనకు మరియు కేంద్ర ప్రభుత్వం కూడా ఈ స్వచ్ఛోత్సవంలో భాగంగా పరిసరాల పరిశుభ్రత, వీటితో మొక్కలను పెంచడంతో పాటు పరిసరాలను కూడా పరిశుభ్ర పరిశుభ్రత చేయడంలో ప్రజల వంతు కూడా ఇప్పుడు దాదాపు మనకు ఎన్జిఓలు కూడా ఇద్దరు ముగ్గురు నలుగురు ఎన్జిఓలు కూడా పాల్గొన్నారు. అలాగే మన మున్సిపల్ సిబ్బంది, సచివాలయం సిబ్బంది, రాజకీయ నాయకులు, పొలిటికల్ లీడర్లు అందరూ కూడా ఈ కార్యక్రమం పాల్గొని వారందరూ కూడా ఈ కార్యక్రమం విజయవంతం చేశారు. వారందరూ కూడా ఒకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇక్కడ విచ్చేసిన ప్రెస్ వారందరికీ నమస్కారం తెలియజేసుకుంటూ ఇంతటితో ముగిస్తున్నాను.
ఈ యొక్క స్వచ్ఛాంధ్ర కార్యక్రమం రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకొని పులివెందుల మున్సిపాలిటీకి సంబంధించిన కొన్ని ఏరియాలలో ఇప్పటికే చాలా చోట్ల మొక్కలు నాటడం జరిగింది. ఈ మొక్కలు భావితరాలకు నీడనిస్తూ అట్లాగే మన జీవరాశులందరికీ ఎప్పటికైనా కానీ నీడనిస్తూ ఉంటాయి. ప్రజలకు ముఖ్యంగా గ్రీన్ సిటీగా కొన్ని రాష్ట్రాలలో, కొన్ని కొన్ని ఊర్లలో గ్రీన్ సిటీగా వాళ్ళు పేర్లు పెట్టుకున్నారు. ఎందుకంటే ఎక్కడైతే పచ్చగా ఉంటుందో అక్కడ మనుషులు కూడా కానీ ఆరోగ్యాలు కానీ అందరికీ ఆరోగ్యంగా ఉంటాయనే ఉద్దేశంతో ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం అయినా కానీ కేంద్ర ప్రభుత్వం అయినా కానీ మన పులివెందుల మున్సిపాలిటీ ఒక గ్రీన్ సిటీగా మారాలనే ఉద్దేశంతోనే ఈ యొక్క మొక్కలు నాటే కార్యక్రమాలు పెట్టారు. అలాగే దీంట్లో భాగంగా మొన్నటికి మొన్న బాకరాపురం సైడ్ కానీ, అలాగే ఇట్లా ఆర్డీఓ ఆఫీస్ సైడ్ కానీ, ఇప్పుడు నాక్ బిల్డింగ్ సైడ్ కానీ ఈ యొక్క మొక్కలు నాటినారు. మొక్కలు నాటడంతో పాటు దీని యొక్క వాటర్ పోయడం కానీ అన్నీ ఆ యొక్క సంబంధించిన బిల్డింగ్ ఓనర్, బిల్డింగ్కి సంబంధించిన అధికారులు అక్కడ ఉన్న వాళ్ళు కూడా మొన్నటి మొన్న ఆర్డీఓ ఆఫీస్ కూడా మేము కూడా మొక్కలు నాటిన తర్వాత కూడా రెండు సార్లు పోయి అక్కడ చూ చూడడం జరిగింది. ఎందుకంటే మొక్కలు నాటినాము వెళ్ళిపోయినాము అనేది కాకుండా దీని పర్యవేక్షణ కూడా బాగా కమిషనర్ గారు చూసుకుంటున్నారు. మొన్నటి మొన్న ఆయన కూడా మాతో పాటు వచ్చి అక్కడ పరిశీలించి ఆ యొక్క మొక్కలను ఎన్నైతే మొక్కలు నాటినామో ఆ యొక్క మొక్కలను కూడా ఆర్డీఓ ఆఫీస్లో ఆయన బ్రేక్ ఇన్స్పెక్టర్ గారు ఉన్నారు. అలాగే ఆర్డీఓ ఆఫీస్లో కూడా వాళ్ళను కూడా వివరించి, సార్ ఎన్ని మొక్కలు ఏమైనా డ్యామేజ్ అయితే ఆ డ్యామేజ్ యొక్క మొక్కలను కూడా మళ్ళీ నాటి ఆ యొక్క మొక్కలను కాపాడుకునే బాధ్యత మన అందరిపైన ఉంది.